దేవాతి దేవుడు మనకు మేలు చేశాడు, మనకు ఆరోగ్యం ఇచ్చాడు, మనకు క్షేమమునిచ్చాడు, మనల్ని కాపాడగలిగిన దేవుడు ఈ దేవుడు. కాబట్టి ఇంతకన్నా మనము మేలు, ఇంతకన్నా సహాయము, ఇంతకన్నా మనకేమి కావాలి ఈ భూమి మీద అనంటే మనకు ఏమీ అవసరమే కాదు. కానీ మనకు దేవాతి దేవుడే మనకు అవసరం. ఆ దేవుడు మనల్ని కరుణించి కాపాడగలిగిన, మనలను కృప చూపి తన కృపను మనకు హెచ్చుగా మనకు అనుగ్రహించిన దేవుడు. కాబట్టి ఆ దేవుని మనం స్తుతిద్దాం. కాబట్టి ఎందుకు మనం ఇంకా స్తుతించాలి అని అంటే ఈ కారణాలు మనం చెప్పుకోవచ్చును. కాబట్టి మనకు యేసు అనే ఉత్తరవాది ఉన్నాడు. యేసు తన ప్రాణమును పెట్టి మనలను ప్రేమించి మనకు ఆయన తన రక్తమంతటి కాచి ప్రాణం పెట్టి మరణించి సమాధిని గెలిచి మూడవ దినమున తిరిగి లేచినాడు. ఎట్లా ఆయన ఎలాగో మనకు ఆయన ఉపకారం చేసినాడంటే అది మనం చెప్పడానికి మన నోరు, మన జీవితము చాలదు. కానీ ఆయన గొప్ప కార్యము చేశాడు. కానీ పరిశుద్ధులైన మరి పౌలు గారు ఒక మాట చెప్తారు, అది నేను చెప్పి ముగిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:2 చరణంలో ఒక మాట ఉంది, అది నేను జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. మరి అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, మొదటి మాటలో ఉన్నది ఏమిటనంటే, ఆ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి తను తానే బలిగాను అర్పణముగాను మన కోసము ఆయన అప్పగించుకున్నాడు. ఆ యేసుక్రీస్తు మనలను ప్రేమించి అనే మాట, దేవుడు మనలను ప్రేమించినాడు. ఇది చాలు మనకు ప్రేమ. దేవుడు ప్రేమ గలవాడు. ఆయన ప్రేమించి మనలను ధన్యులుగా చేయడానికి ఆయన తను తాను అప్పగించుకున్నాడు. ఈ భూమి మీద తాను అప్పగించుకొని మన కొరకు దారబోసినాడు తన జీవితాన్ని. కాబట్టి ఈ భూమి మీద మనకు పాపము లేకుండా పరిశుద్ధులుగా కావడానికే, మనకు పశ్చాత్తాపము కలిగి ప్రభువును నమ్ముకునగలుగునట్లు ఆయన మనలను ప్రేమించి కార్యము చేశాడు. మనం నమ్మి ఆయన స్తుతించాలి. కాబట్టి ఈ ఉదయకాలంలో మీరు చేరవచ్చిన నీవు, నేను, మనము దేవుని స్తుతిద్దాం, ఆరాధిద్దాం. ఎందుకనంటే మన అతిక్రమములు ఆయన తీసివేస్తాడు, మన పాపములు ఆయన తొలగిస్తాడు, మన దోషములు ఆయన పోగొట్టగలుగుతాడు. మన దోషములను ఆయన పోగొట్టగలిగిన దేవుడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన మన దోషములన్నిటినీ క్షమించువాడు అని 103వ కీర్తన 3వ చరణంలో ఆ మాట వ్రాయబడింది. మన పాపములన్నిటినీ ఆయన క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడు అని దేవుని వాక్యము చెప్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, చేరవచ్చిన మీకు ప్రభు నామములో వందనాలు తెలియచేస్తూ చెప్పేది ఏంటంటే, ఆయన నమ్ముకున్న వాళ్ళు ఆయన స్తుతించగలిగిన వారే ధన్యులు, ధన్యులు. ఆయన కలిగినటువంటి వారే ధన్యులు. కాబట్టి ఎందుకు కలిగి ఉన్నాము అని అంటే, ఆయన నీవు నేను ఆయన మంచి దేవుడు, ఆయన ప్రేమ గల దేవుడు, ఆయన కాపుదల ఇవ్వగలిగిన దేవుడు, సహాయము చేయగలిగిన దేవుడు. ఈ ఉదయకాలంలో ఆ దేవుడు నీకు నాకు కావాలి. ఆ దేవుడు నీకు నాకు అవసరము. ఆ దేవుడు నీవు నేను స్తుతించి ఘనపరచి ఆరాధిద్దాం. కాబట్టి దేవుడు అలాంటి కృప మనకు దయచేయును గాక. ఈ ఉదయకాలము చేరి ఉన్నటువంటి నీవు నేను మనము స్తుతి ఆరాధన చేయగలిగిన వారు మనము చేద్దాం. దేవుని ఎందుకు మనం స్తుతించాలన్నదే మనకు మన పాపములను మనకు సహాయం, మా పాపములను పాపముల నుండి విడిపించిన వాడు, మన అవసరతలో సహాయం చేసిన వాడు, మనల్ని కాపాడుతున్నవాడు, ఇన్ని దినాలు కాపాడినవాడు ఆయన దేవుడు మనకు. ఆ దేవాది దేవుణ్ణి మనం స్తుతించి ఆరాధన చేద్దాం. దేవుడు అలాంటి కృప మనకు దయచేయనుగాక. మంచిది. మనం స్తుతిద్దాం, మనం దేవుణ్ణి ఆరాధిద్దాం. ఎవరైనా ఆ స్తోత్రం చేయగలిగిన వాళ్ళు, స్తుతించగలిగిన వాళ్ళు ఉంటే మీరు స్తోత్రం చేయవచ్చు. ఆ తర్వాత స్తోత్రం చేసి మనం చేసిన వాళ్ళని బట్టి మనము ఆరాధన
దేవా, తల్లి మర్చిన తండ్రి మర్చిన నేను నిన్ను మరువనని, చూడు, నా అరచేతుల్లో చెక్కుకొని ఉన్నానని సెలవిచ్చి నన్ను బతికించి ఇంత దూరం తీసుకొచ్చి.
అవునా?